ఢిల్లీలో తాగు నీటి కష్టాలు, నీరు వృథా చేస్తే 2 వేల జరిమానా. హర్యానానుంచియమునా నీటి విడుదల లేకపోవడం ఢిల్లీలోని పలు ప్రాంతాలు నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నాయి. ప్రజలు కనీస అవసరాలకు నీళ్లు లభించక ప్రజలు ఇబ్బందులు పడుతుండటంతో ఢిల్లీ జల్ బోర్డు వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తుంది. ఈ నేపథ్యంలో ఎవరైనా నీటిని వృథా చేస్తే 2 వేల రూపాయలు జరిమానా విధించాలని ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.